కూడా తెలియదు. ఎప్పుడు తెలుస్తుందంటే ఇక్కడ పేరెంట్స్, టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయాలి, లేకపోతే పేరెంట్స్ కనుక్కోవాలి. లేకపోతే థర్డ్ పాయింట్ అంటే పిల్లలు తనంతట వాళ్ళు చెప్పుకోలేరు, మాకు దృష్టి లోపం ఉందని చెప్పుకోలేరు. అందరిలాగా మనకు కూడా ఉందిలే, అందరికి ఇట్లాగా ఉంటుందిలే అనుకుంటారు. యాక్చువల్గా ఫస్ట్ కనుక్కున్న టీచర్సే స్కూల్లో, ఇంటి దగ్గర పేరెంట్స్. అట్లా కనుక్కున్నప్పుడు వెంటనే కంటి వైద్యాన్ని సంప్రదిస్తే కళ్ళ పరీక్ష చేసి ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి మైనస్ లెన్స్ వస్తే ఇవ్వడం జరుగుతుంటుంది. మామూలుగా ఏంటంటే ఈ హస్త దృష్టి అనేది చాలా కామన్ పిల్లల్లో. ఇది సరైన టైంలో గ్లాసెస్ వాడకపోవడం వల్ల మెంతి కన్ను అనేది ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది ఏంటంటే ఇక్కడ మా పిల్లల్ని ఆడించేటప్పుడు కానీ ఈ చిన్న చిన్న పిల్లలు నాటిగా ఉంటారు పిల్లలందరూ కూడాను. కంటికి పక్కన కూర్చొని ఉంటారు ఇక్కడ పిల్లలు, పక్కన ఈ బాబు రాస్తుంటాడు, పక్కన బాబు ఉంటాడు. సడన్గా పెన్సిల్ తీసారంటే అది వెళ్ళి కంటికి దెబ్బ తగులుతుంది. అట్లా జరిగిన ఇన్సిడెన్సెస్ చాలా ఉన్నాయి. అంటే స్కూల్లో జరిగే ఇంజరీ, హై ఇంజరీ స్కూల్లో ఎట్లా జరుగుతుందంటే అది the reason. మామూలుగా కూడా పిల్లలు ఆడుకుంటున్నప్పుడు చేతులు దెబ్బలు తగలడం జరుగుతుంటాయి. అవన్నీ కొంచెం జాగ్రత్తగా మీరు ఆ పెన్సిల్ కాస్త దూరంలో కూర్చోబెడితే ఆ పెన్సిల్ వచ్చి కంటికి తగలడం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ ఇన్సిడెంట్ చాలా కేసులు చూశాను మేము. వస్తుంటారు మా దగ్గర తీసుకొని వస్తుంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. రెండోది ఏమంటే ఈ 6 నెలలకు ఒకసారి ఒక ప్రతి విద్యార్థి విద్యార్థినికి అందరు కూడాను కంటి పరీక్ష అనేది మస్ట్. హెల్త్ మనము హెల్త్ పరీక్ష ఎట్లా చేయించుకుంటున్నామో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలకి కంటి పరీక్ష అనేది తప్పకుండా చేయించాలి. మరీ చిన్నపిల్లలకి కంటి పరీక్ష చేయించడం అనేది చాలా కష్టం, వాళ్ళు కోఆపరేట్ చేయలేరు. ఎందుకంటే చిన్న వయసు ఉంది, వాళ్ళు ఏం అడిగిన చెప్పలేరు. వాళ్ళకి సరైన చిన్న కంప్యూటర్స్ ఎగ్జామినేషన్లో పరీక్ష చేయాల్సి వస్తుంది. అవి వచ్చి డాక్టర్స్ క్లినిక్లోనే ఆ పరీక్ష వీలు పడుతుంది. ఇప్పుడు 5th class 4th class పిల్లలకు మేము కంటి పరీక్ష చేయగలుగుతాము. మేము ఆటో రిఫ్రాక్టోమీటర్ కూడా తీసుకొచ్చాము. టెస్ట్ చేసి ఏమన్నా లోపాలు ఉందో మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఈ రోజున మాకు రోటరీ క్లబ్ వారు మేము ఒక మంచి కార్యక్రమం, పిల్లలకు అవగాహన, పిల్లలకు కాదు యాక్చువల్ చెప్పాలంటే పేరెంట్స్కు, స్కూల్ యాజమాన్యానికి ఒక అవగాహన, కంటి వైద్యం ఇంపార్టెంటే, దంత పరీక్ష చేయించడం పిల్లల్లో కూడా ఇంపార్టెంట్ అనేది ఒక అవగాహన ఈరోజు మీకు కలిగిస్తున్నాం. ఈరోజు ఈ స్కూల్ వారు రమణ గారు మాకు ఇక్కడ మమ్మల్ని పిలిచి ఆహ్వానించి మాకు ఒక అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి ధన్యవాదాలు. మేము ఇంకా ఈ క్యాంపు మొదలుపెట్టి ఇప్పుడు పరీక్షలు చేస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు చేస్తున్నాను.
We would like to honor Dr. Meera Madam.
As the doctors
జ్ఞానిగాడు phone చేస్తున్నాను. జ్ఞానిగాడు ఫోన్ చేస్తున్నాను.
Of the Rotary Club and respected doctors, and I know Krishnamurthy doctor garu is a well-known personality of Nizamabad and is doing a good services to the citizens of Nizamabad. I am thankful to him coming all the way to the Rishi School for the general checkup of the students for dental and eye camp, and all the doctors for present here. Really very thankfully, we are thankful on behalf of the management, staff and students, sir. In the coming days also, we need the same cooperation from you, sir.
Every year.
Every year, sir. The thing is that nowadays students are habituated to seeing the mobile phones. Even the nursery students, they are operating well. So many of the students, they are facing with the eye problem, and also especially they are taking the chocolates, and many of the students, they doesn't know the how to brush also. Now our doctor told how to brush, not they have to not, they should not do horizontally, they have to do vertically. All of you followed that one, dear students? Now how do you brush? From tomorrow onwards, how you are going to brush?
Horizontal.
Horizontal? Up and down. Okay, all of you, once again show. All of you, you have to show. How you are going to do? Very good, nice. Now our doctors, they will check up each and every student, and I request all the staff to cooperate with them. Thank you.
Come this side. Nirali, come this side. Abhija, come.
నిల్చోమా, నిల్చో, నిలబడండి.
రండి sir.
Ramana sir రండి. అంటే
ఒక్క నిమిషం.
Straight.
Better.
మేడం గారికి ఆమెకి ఎక్కువ తెలుస్తుంది మాట్లాడాలి.
రోటరీ క్లబ్ వచ్చిన సరే, ఇక్కడ రోటరీ క్లబ్.
Just a minute. I'll send 4 kids. This 4 kids more I will send. Ma'am, ఇంకొక 4 kids పంపాం. That might okay. నా still is okay, no problem. చలో మ్యామ్.
చేసేది చేసేసి.
షార్ట్స్ తీసుకుంటావా?
Come sit. Adya. Doctor బాగా sir, బాగా. Second quadrant B. Sachin Anmol. Calculus plus. Sit properly. Brush మంచి చేయాలి. బ్రష్ కాదు సార్, మొత్తం అన్ని పళ్ళు మొత్తం.
నమస్కారము. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారి తరపున రిషి పబ్లిక్ స్కూల్లో I and dental camp నిర్వహించడం జరుగుతోంది. దీనికి సీనియర్ వైద్యులు డాక్టర్ పిబి కృష్ణమూర్తి గారు ముఖ్య డాక్టర్గా ఉండి పిల్లలకి కంటి వైద్య పరీక్షలు చేస్తున్నారు. వారి మాటల్లోనే కంటి జాగ్రత్తల గురించి తీసుకునే విషయాలు మన సార్ చెప్తారు. Thank you.
ఈ రోజున ఋషి స్కూల్లో, సుభాష్ నగర్లో గల ఋషి స్కూల్లో రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారు నిర్వహించు ఈ కంటి మరియు దంత చికిత్సా కేంద్రానికి మేము ఈ రోటరీ క్లబ్ తరఫున ఇక్కడికి వచ్చున్నాము. నేను డాక్టర్ పిబి కృష్ణమూర్తి, నేను కంటి వైద్యుడిని. ఇక్కడ పిల్లలకు 4వ తరగతి 5వ తరగతి చదివే విద్యార్థులకు కంటి పరీక్షలు చేసి రోగ నిర్ధారణ చేయడానికి వచ్చున్నాము. సహజంగా ఈ పెద్ద పిల్లలు, ఈ పిల్లల్లో టీవీ ఎక్కువ చూడడం వల్ల కానీ, సెల్ ఫోన్లు ఎక్కువ చూడడం వల్ల కానీ దృష్టిలోపాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అవి ఏమన్నా ఉన్నాయా లేవా నిర్ధారించడానికే ముఖ్య ఉద్దేశంతోనే ఈ క్యాంపు పెట్టి తల్లిదండ్రులకి, స్కూల్ యాజమాన్యానికి ఒక అవగాహన కల్పించి ప్రతి పిల్లవాడిని 6-7 సంవత్సరాలు దాటిన పిల్లవాళ్ళందరికీ కూడాను ఈ కంటి పరీక్షలు చేస్తే దృష్టి లోపాలు ఏమన్నది తెలుస్తుందనే ఉద్దేశంతోనే మా రోటరీ క్లబ్ నిజామాబాద్ వారు ఈ మంచి ప్రాజెక్ట్ని ప్రారంభోత్సవం చేశారు. వీళ్ళంత మటుకు చాలా స్కూల్స్లో ఈ కార్యక్రమం నిర్వహించి దృష్టిలోపం ఉన్న పిల్లలకు గుర్తించి వారికి తగిన చికిత్స అద్దాలు ఇవ్వడమే మా ఉద్దేశంగా పెట్టుకొని ఈ రోజున ఈ క్యాంపు ప్రారంభించాం. ధన్యవాదాలండి.
రోజు రిషి పబ్లిక్ స్కూల్లో మా రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు I special మరియు డెంటల్ చెకప్, దంత వైద్య చికిత్సలు ఇక్కడ 5th class వరకు ఉంది. ఐ చెకప్ ఏమో 4th 5th class వరకు, ప్లస్ డెంటల్ చెక్ ఏమో LKG నుంచి 5th class వరకు చేయనుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా రోటరీ క్లబ్ నిజామాబాద్ వారికి ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. మాకు ఇక్కడ రిషి పబ్లిక్ స్కూల్ వాళ్ళు మాకు ఇక్కడ అరేంజ్ చేసినందుకు వారికి రిషి పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, టీచర్లకు thank you.
రిషి స్కూల్ విద్యార్థులు చాలా మటుకు చాలామంది పిల్లలు నేడు మొబైల్ ఫోన్ అత్యధికంగా ఉపయోగించడం వల్ల మరియు టీవీ నిరంతరం చూడడం వల్ల అనేక మంది విద్యార్థులు నేడు పాఠశాల విద్యార్థులు నర్సరీ నుండి 5th class వరకు సరైన అవగాహన లేకుండా కళ్ళ ప్రాబ్లమ్స్ మరియు డెంటల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు. ఇందు కారణంగా రోటరీ క్లబ్ వారి సహకారంచే మా పాఠశాలలో నిజామాబాద్ ప్రముఖ వైద్యులచే కళ్ళ పరీక్షలు మరియు దంత పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నిజామాబాద్ ప్రముఖ డాక్టర్లందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రిషి పబ్లిక్ స్కూల్ సుభాష్ నగర్ గల స్కూల్లో రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ తరఫున పిల్లలకు, స్టూడెంట్స్లకు ఐ చెకప్ క్యాంప్ మరియు డెంటల్ చెకప్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, మేడం గారు, సెక్రటరీ గారు చెప్పారు, మా మిత్రులు వక్తలు కూడా చెప్పారు. కానీ ఒక విషయం నేను ఇక్కడ చెప్పాల్సింది, పిల్లల యొక్క పేరెంట్స్ ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను మన K6 ద్వారా. ఈ రోజుల్లో ఇంట్లలో కానివ్వండి, బస్ స్టాండ్లో కానివ్వండి, రైల్వే స్టేషన్లో కానివ్వండి, ఏ ఒక్క పబ్లిక్ ప్లేస్లో కానివ్వండి, పిల్లలకు భోజనం చేయించేటప్పుడు వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఇవ్వడం మనం ఈ రోజుల్లో చూస్తున్నాం. అంటే చిన్నప్పటి నుంచే అలవాటు చేసేది పేరెంట్సే. ఆ తర్వాత మనం పిల్లలను దోషులను చేస్తున్నాం. కానీ పేరెంట్స్ కూడా ఇంతకుముందు ఏదో చిన్న కథలు అవి ఇవి చెప్పేసి పిల్లలకు తినిపించేవారు. కానీ ఇప్పుడు ఈ మధ్యలో అయితే సోర్స్ మాత్రం సెల్ ఫోనే చేసి ఉన్నట్టుగా మనం కనిపిస్తుంది. అయితే దాని ద్వారా పిల్లలకు సెల్ ఫోన్ అలవాటు అవ్వడం ఒకటి, సెల్ ఫోన్ చూసి అన్నం తినడం అలవాటు అవ్వడం ఒకటి, సెల్ ఫోన్ చూపిస్తేనే దాంట్లో అటువంటి ఒక ఏదైతే కార్టూన్స్ ఉన్నాయో అవి చూపిస్తేనే వారు తినేటట్టుగా కూడా వారికి అలవాటు చేసేది పేరెంట్స్. అయితే దయచేసి ఈ రోజు నుండి ఆ పేరెంట్స్ను నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ సెల్ ఫోన్ ఇస్తూ వారిని అలవాటు చేస్తూ అటువంటి ఒక అలవాటు ద్వారా వారికి భోజనం పెట్టడం మానేస్తారని మా రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ తరఫున వారందరికీ కూడా ప్రాధేయపడుతున్నాను. ఏదో ఒక మంచి స్టోరీ చెప్పండి, ఏదో ఒక మంచి కథ చెప్పండి, ఏదో ఒక విషయం చెప్తూ వాళ్ళకి తినబెట్టండి. కానీ దయచేసి సెల్ ఫోన్ వారి చేతిలో ఇస్తూ ఆ భోజనం తినే ఒక అలవాటు వాళ్ళకి పెట్టకండి. నెక్స్ట్ వచ్చేసి డెంటల్ ప్రాబ్లం వచ్చేసి పిల్లలకు మనం ఏడిస్తే కానీ, జిద్దు చేస్తే కానీ, క్యాడ్బరీస్ కానీ, చాక్లెట్స్ కానీ అవి ఇస్తుంటాము. అయితే చాక్లెట్స్ వల్ల కూడా డాక్టర్ వైద్యులు చెప్పడం జరుగుతుంది, చాలా వరకు డెంటల్ యొక్క కేర్ కూడా ఆ యొక్క ఏజ్లోనే ఇది అయిపోతుంది. కాబట్టి వారిని ఐస్ క్రీమ్స్ కానివ్వండి, ఎక్కువ చాక్లెట్స్ కానివ్వండి, దాన్ని తినకంటే దూరం పెడితే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you.
Turn this side. Sit properly. Arjit come.